మాట్లాడదాం. ఒక విజువల్ తీసి దగ్గరికి రా. జిల్లాలో మేజర్ పంచాయతీ అయినటువంటి వేంపల్లె పంచాయతీ దాదాపు నలభై ఐదు రోజులు కావస్తుంది. ఇప్పటికి పోయిన నెల ఏడో తేదీ సస్పెండ్ అయినాడు ఈవో సుబ్బారెడ్డి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒక్క ఈవోను కూడా నియమించలేదు. నియమించినట్టు ఈవో అట్లూరు సిడిపిఓ ఆయన ఈవో పివాడి అయినటువంటి ఆయన అదనపు బాధ్యతలు ఇస్తే ఇంతవరకు బాధ్యతలు తీసుకోలేదు. ఎవరికి ఇచ్చినా కూడా మాకొద్దు మాకొద్దు అనేటువంటి దాంట్లో అధికార తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి గుంపుల భయంతో ఈవో బాధ్యతలు తీసుకోవడానికి భయపడుతున్నారు. గతంలో దాదాపు రెండు కోట్ల పైబడి ఇక్కడ అవినీతి జరిగిందని చెప్పి ఈవో సుబ్బారెడ్డి, అలాగే రవిశేఖర్ రెడ్డి, అలాగే మల్లికార్జున రెడ్డి ఈ ముగ్గురి పైన కూడా విచారణ జరిపి ఈవో సుబ్బారెడ్డిని సస్పెండ్ చేస్తూ అతనికి ఏ విధమైనటువంటి బాధ్యతలు ఇవ్వకుండా జిల్లాను వదులుకోకుండా ఉండేందుకు అతనికి నోటీసులు జారీ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఈ ఈవో లేకపోవడం మూలంగా ఎనిమిది పంచాయతీలో ఈ ఎనిమిది సచివాలయంలో ఉన్నటువంటి సిబ్బందికి వేతనాలు ఇవ్వలేదు. అలాగే దాదాపు వంద మంది శానిటేషన్ వాటర్ వర్క్స్ లో పనిచేసినటువంటి వారికి కూడా జీతాలు నాలుగు నెలల నుంచి పెండింగ్ లో ఉన్నాయి. అలాగే దాదాపు జిల్లాలో నీ నీటికి సంబంధించినటువంటి మోటార్లు పాపాగ్నిలో కానీ తదితర ప్రాంతాల్లో ఈరోజు నీటి సమస్య ఉంది ఉందని చెప్పి సాక్షాత్తు ఎమ్మెల్సీ అయినటువంటి రాంభూపాల్ రెడ్డినే అక్కడ వచ్చి ఈ యొక్క ఆడవాళ్ళు నీళ్ల సమస్య తీర్చాలని చెప్తే ఇంతవరకు నీళ్ల సమస్యను తీర్చినటువంటి సమస్య లేదు. తక్షణం జిల్లా కలెక్టర్ గారు యుద్ధ ప్రాతిపదిక పైన ఈవోను నియమించి వేంపల్లె ఈ యొక్క పంచాయతీలో ఉన్నటువంటి పేరుకుపోయినటువంటి అంటే చెత్త వేయడానికి కూడా ఈ రోజు లేరు. అలాగే ఇరవై లక్షల రూపాయలు డబ్బులున్నా కూడా వేతనాలు ఇచ్చేందుకు మా వెసులుబాటు లేదని చెప్పి అక్కడ ఉన్నటువంటి వారు ఉన్నటువంటి వారు చెప్తున్నారు. తక్షణం ఈ యొక్క ఈవోను నియమించాలని చెప్పి ఏఐటీయూసీగా మనం డిమాండ్ చేస్తున్నాం. కలెక్టర్ గారు వాటిపైన దృష్టి సారించాలని చెప్పి మరి విజ్ఞప్తి చేస్తున్నాం.